తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగల వర్గీకరణ చట్టానికి ఆమోదం తెలిపిన సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉరుసుపాటి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో మాదిగల కృతజ్ఞత సభ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా Boduppal municipal corporation federation chairman Congress party senior నాయకులు డాక్టర్ రాపోలు రాములను సభకు హాజరు కావాలని ఆహ్వానిస్తూ మాదిగల కృతజ్ఞత సభ కరపత్రాన్ని డాక్టర్ రాపోలు రాములు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తరువాత ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగల వర్గీకరణ చేయడం హర్షిస్తూ సెప్టెంబర్ ఇరవై రెండు రవీంద్ర భారతిలో జరిగే మాదిగల కృతజ్ఞత సభను విజయవంతం చేయాలని డాక్టర్ రాపోలు రాములు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో భూ రక్షణ సమితి అధ్యక్షులు బుగ్గ మైసయ్య మాదిగ, పోరాట సమితి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలని, తెలంగాణలో ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు నిర్ణయించుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ జాతి ఎవరికి రుణపడి ఎవరి రుణాన్ని కూడా ఉంచుకోరు, ఎంబడే తిరిగి చెల్లించాలి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా అనేక మంది ప్రాణాలు కోల్పోయి ఈ ఉద్యమంలో పాల్గొని రోడ్ల మీద ఎక్కి తిండికి లేక తిప్పలు లేక అనేక మంది రోడ్ల మీద వచ్చినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. దాన్ని కూడా తట్టుకొని తమ్ముడు బ్రహ్మయ్య గారు మరి తెలంగాణలో వచ్చే కృతజ్ఞత సభ ఏర్పాటు చేస్తామనడం నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి తప్పకుండా ఈరోజు నన్ను కూడా మా నివాసానికి వచ్చి వారు నన్ను ఆహ్వానించటం, దానికి నేను తప్పకుండా వస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఈ సమాజానికి నేను ఒకటే పిలుపునిస్తా ఉన్నా.
దళిత ఉద్యమం మొదలుకుంటే సామాజిక ఉద్యమాలతో పాటు అనేక పోరాటాల్లో పాల్గొనబడినటువంటి పెద్దలు మా అన్న రాపోలు రాములన్న గారిని ఆ కార్యక్రమంలో కూడా హాజరు కావాల్సిందిగా ఆహ్వానించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించినటువంటి రాములన్న గారు కూడా కార్యక్రమానికి హాజరవుతానని చెప్పని మాదిగల కృతజ్ఞత సభ ఉందో ఆ సభను జయప్రదం చేయడం కోసం అన్ని ప్రాంతాల నుంచి మాదిగ ప్రజలను కూడా అధిక సంఖ్యలో తరలించాలని చెప్పి కూడా తెలంగాణ నా మాదిగ సమాజానికి పిలుపునిస్తా ఉన్నాం. అంటే విశ్వాసానికి, మాదిగలంటే నమ్మకానికి, మాదిగలంటే కృతజ్ఞతకు ప్రతీకలుగా ఉన్నాం కనుక మాదిగ జాతి విశ్వాసాన్ని కాపాడుకునే దగ్గర, సాయం చేసినోడికి అండగా నిలబడే దగ్గర మాదిగ జాతి ఉంటుందని చెప్పి చెప్పే దగ్గర మన వంతు మన పాత్ర పోషించాలని చెప్పని తెలియజేసుకుంటూ రేపు జరిగే ఇరవై రెండు జరిగేటువంటి రవీంద్ర భారతిలో జరిగేటువంటి.